హలో అండి, నమస్తే. ఈరోజు dhaniyala charu చేస్తున్నా. dhaniyala rasam అని కూడా అంటారు కదా. సో ఎప్పుడు పప్పు చారు ఇలా రొటీన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేసి చూడండి, నోటికి కమ్మగా రుచిగా ఉంటుంది. సో ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక గిన్నెలో చింతపండు తీసుకోవాలి. దాంట్లోనే ఒక మూడు గ్లాసుల వాటర్ పోసుకుందాం. ఒక రెండు టమాటాలు కట్ చేసి వేసుకుందాము. ఇలా రెండు టమాటాలు కట్ చేసి వేసుకున్న తర్వాత ఒక మూడు పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేసుకుందాము. ఇప్పుడు ధనియాలు వేసుకుందాము. నెక్స్ట్ కొంచెం పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టి మరిగించుకుందాం. హై ఫ్లేమ్లో కాకుండా ఇలా సిమ్లో పెట్టి మరిగించుకుందాము. ఈలోపు కొత్తిమీర కరివేపాకు మనం ప్రిపేర్ చేసి వాష్ చేసి పెట్టుకుందాము. ఇప్పుడు చారు మరుగుతుంది కదా, అందులోనే ఒక రెండు మూడు వెల్లుల్లి వేసేసుకుందాము. చారు అనేది ఇలాగా బాగా మరగాలన్నమాట. ఈ టొమాటోస్ పచ్చిమిర్చి అన్నీ సాఫ్ట్ అయ్యేదాకా మరిగించుకోవాలి. ఎంత బాగా మరిగితే అంత టేస్ట్ ఉంటుంది, లేదంటే పచ్చి వాసన అలాగే ఉంటుందన్నమాట. సో ఇలా బాగా మరిగిన తర్వాత తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ జల్లి జల్లెడ ఉంటుంది కదా, ఈ జల్లెడలో ఈ చారంతా పోసుకొని పప్పు గుత్తితో ఒకసారి రుబ్బుకుందాం. ఆల్రెడీ అంతా సాఫ్ట్ అయిపోయింది కాబట్టి పప్పు గుత్తితో ఇలాగ రుబ్బేసుకుందాం. సో ఇలాగ మంచిగా రుబ్బుకున్న తర్వాత ఈ మిగిలిన పల్పంతా కూడా ఒక గిన్నెలో వేసేసుకొని దాంట్లో కొంచెం వాటర్ పోసుకొని మిగిలిన rasam అంతా కూడా తీసుకుందాము. ఇది rasam కాబట్టి కొంచెం పల్చగా ఉంటేనే బాగుంటుంది, థిక్గా కాకుండా. ఇలా మొత్తం ఒకసారి ఒక టూ టైమ్స్ ఇలాగ rasam మొత్తం తీసేసి ఎంత పల్చగా ఉంటే అంత బాగుంటుంది ఈ చారు. ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇది స్టవ్ మీద పెట్టుకొని కొత్తిమీర కరివేపాకు కూడా వేసేసుకొని ఇప్పుడు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా మంచిగా మరిగించుకుందాము. ఇలా మూత తీసేసి ఇలా చాలా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని పోపు కోసం ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేసిన తర్వాత అది వేడైన తర్వాత ఎండుమిర్చి వేసుకుందాము. ఎండుమిర్చి వేసిన తర్వాత ఇప్పుడు ఆవాలు జీలకర్ర కూడా వేసేసుకుందాము. నేను వెల్లుల్లి వేయట్లేదు, ఎందుకంటే ఫస్టే వేసాను కాబట్టి ఇందులో వేయట్లేదు. అది ఆప్షనల్ అనమాట, మీకు కావాలనుకుంటే వేసుకోండి, నేను వేయట్లేదు. సో ఆవాలు జీలకర్ర వేసేసాం కదా, ఇది మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసి చారులో వేసుకుందాము. ప్రతిరోజు ఎన్ని కూరలు వండినా కూడా ఏదో ఒక పప్పు చారు లిక్విడ్స్ అడిగే వాళ్ళు ఉంటారు కదా ఇంట్లో. సో వాళ్ళ కోసం ఇలా ఒకరోజు ట్రై చేసి చూడండి. మిరియాల చారు, ధనియాల చారు ఇలాగా నోటికి రుచిగా కమ్మగా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా తింటారు, వాళ్ళకు కూడా అలవాటు అవుతుంది. వేడివేడిగా వేడన్నంలో తింటే చాలా బాగుంటుంది. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching. Bye. Thank you.